Hi friends, welcome to Rayudu Sriveer Vlogs. ఈరోజు రాజమండ్రికి వెళ్ళబోతున్నాం. టైం అయితే ఇప్పుడు 6:10
Early morning 6.
అవుతుంది. కొంచెం కొంచెం వెలుగు వస్తుంది.
ఇంకా సన్ రైజ్ అవ్వలేదు.
Sun rise, sun rise. మా జర్నీ స్టార్ట్ అయిపోయింది friends.
Already steel plant cross అయిపోయా.
శ్రీ, మనం ఎందుకు వెళ్తున్నాం రాజమండ్రి?
చెప్పం, సర్ప్రైజ్.
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఏం కాదు, వీడియో లాస్ట్ లో తెలుస్తుంది. లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది.
ఇప్పుడు చెప్తావా, లాస్ట్ లో చెప్తావా?
లాస్ట్లో చెప్తా,
లాస్ట్ లో చెప్తావా, చూపిస్తావా?
చూపిస్తా.
వీడియో మొత్తం చూడండి.
చూడండి.
మా వాడు స్నానం చేయలేదు ఫ్రెండ్స్. మేము రాజమండ్రి బయలుదేరాం, వీడు స్నానం చేయలేదు ఫ్రెండ్స్.
ఇంకా అసలు ఇంకేం ఆగదు. ఇంకా రాజమండ్రి అనగానే
రాజమండ్రి అనగానే బ్రష్ చేసాడు ఫ్రెండ్స్.
బ్రష్ చేశానుగా, నేను బ్రష్ చేశాను.
ఆ రాజమండ్రి అంటే అసలు ఇంకా ఆగడు.
నేను ఆగను, వాడు ఆగడు.
మా ఆయన ఆగడు. అండ్ అసలు నేను కూడా ఆగను, ఎందుకంటే నాకు ఇష్టమే. మొత్తం మమ్మల్ని
ఆ గోల్డ్ వచ్చారు సార్, ఒకరోజు గోల్డ్ ఇచ్చారు అందుకే.
గోల్డ్. మా అత్తమ్మ నాకు గోల్డ్ ఇస్తారు, నీకే నొప్పి.
నా బంగారు ఇచ్చారు.
మా అత్తగారు కాబట్టి నాకు ఇస్తారు. 7 అవుతుందండి.
7, 6:45. ఫ్రంట్ అసలు ఏమీ కనిపించట్లేదు. అస్సలు బ్రిడ్జ్ ఉన్నదే కనిపించట్లేదు చూడు.
దగ్గర దగ్గర వరకు వెళ్తే కానీ కనిపించట్లేదు. నాకు నిద్ర వస్తుంది.
నిద్ర వస్తే పడుకో.
మీకు నిద్ర వస్తే
నేను పడుకోను.
ఏ
నేను నడుపుతాను కాబట్టి
డ్రైవింగ్ ఆడు నడుపుతానంటాడు కాబట్టి
మీరు నేను డ్రైవ్ చేస్తానండి.
డ్రైవ్ చేస్తావా? నిద్ర వస్తుంది అంటున్నావు,
నిద్రలో డ్రైవ్ చేస్తాను.
డ్రైవ్ చేయి అయితే. నువ్వు నిద్రలో డ్రైవ్ చేసేది మళ్ళీ కారు ఎందుకు నీకు?
నాకు డ్రైవింగ్ వచ్చా రాదా?
రాదు.
రేయ్ వచ్చు, బాగానే డ్రైవ్ చేస్తాను.
నాకు వచ్చా రాదా డ్రైవింగ్?
వచ్చు వచ్చు, పర్లేదు.
నిజం చెప్పు శివి.
లక్ష లక్ష నాన్న రెడీ పెట్టుకున్నారు.
ఎందుకు ఎందుకు
దేనికిరా
అమ్మ కార్ డ్రైవ్ చేస్తే
డ్రైవ్ చేస్తే
లక్ష ఏం చేస్తారు?
లక్ష
ఏమైనా డ్యామేజ్ అయితే చేసుకున్నాను నాకు తెలుసు.
దానికి
రిపేర్లుగా? అబ్బే
లక్ష కాదే, 1,00,000 కోట్లు అయిపోతాయి. 1,00,000 కోట్లు.
నాకు వచ్చు డ్రైవింగ్.
చూడు శ్రీవీర్ ఎంత ఫాగుందో,
నాన్న చాలా బాగుంది నాన్న.
చాలా బ్యూటిఫుల్ వ్యూ కదా.
అవును నాన్న.
వింటర్లో చాలా రేర్ హైవే మీద ఇలాగా మనకి సన్లైట్తో పాటు ఇలా కనిపించే చాలా రేర్. చాలా బాగుంది చూడు వ్యూ.
నాన్న చాలా చల్లగా ఉంది నాన్న బయట.
బాగుంది కదా,
చాలా చల్లగా ఉంది.
చల్లగా ఉందా? దా
ఇదేం ఊరు నాన్న?
తుని
తునా.
తుని తుని క్రాస్ చేస్తాం. తుని తర్వాత తలుపులం లోవా ఇవన్నీ ఫేమస్.
లోవ తెలుసు కదా,
తలుపులం లోవా తెలుసు కదా, లోపలే.
మనందరం పిక్నిక్ టైప్ లో వెళ్తాం. అక్కడ వండుకొని తింటాం, కోళ్ళు పట్టుకెళ్తాం.
అక్కడ తెలుసు.
అన్నవరం వచ్చాం శ్రీవీర్. ఇక్కడ కొత్తగా లెఫ్ట్లో ఒక టెంపుల్ కట్టారు, సేమ్ సత్యనారాయణ స్వామి టెంపుల్. అక్కడ ఆగి ప్రసాదమే తీసుకుని స్టార్ట్ అవుదాం.
ఇదేనా? అన్నవరం. ఇంకా తెలుసు.
ఓపెన్ ఉందండి కౌంటరు ప్రసాదం. వైజాగ్ to రాజమండ్రి వెళ్ళే సైడ్లో మనకి లెఫ్ట్లో ఉంటుంది. పాత్ ఉంది హైవే మీద, అది రైట్ సైడ్ రోడ్ క్రాస్ చేసి అవతలకి వెళ్ళాలి. సో అది దాని గురించి దాన్ని అవాయిడ్ చేయడానికి, యాక్సిడెంట్స్ అన్నీ కూడా అవాయిడ్ చేయడానికి, ట్రాఫిక్ జామ్ ఒకటి అవాయిడ్ చేయడానికి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ పెట్టి టెంపుల్ ఒకటి కొత్తగా కట్టారు. ఇది ఇక్కడ నుంచి వస్తే సత్యనారాయణ స్వామి గుడి చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ప్రసాదం తీసుకున్నావు శ్రీవీర్?
తీసుకున్నా.
Very good. దా, ఎలా ఉంది ప్రసాదం శ్రీవీర్? సూపర్ ఉంటుంది,
అన్నవరం ప్రసాదం చాలా బాగుంటది. మేమైతే 2-3 ప్యాకెట్స్ అలా తినేస్తూ ఉంటాం లైన్, చాలా బాగుంటది.
ఫేమస్. ఇంకా శ్రీవీర్ నెక్స్ట్ టిఫిన్
టిఫిన్ ఎక్కడ మీకు ప్లేస్ చూపిస్తాం.
మంచి స్పాట్ హైలైట్ తెలుసు. మ్యాక్సిమం వైజాగ్ to Vijayawada Rajahmundry travel చేసే వాళ్ళందరికీ కూడా ఆ స్పాట్ ఐడియా ఉంటుంది, చాలా ఫేమస్. మనం అక్కడ ఆగుతున్నాం ఈరోజు టిఫిన్కి, ఓకేనా?
చట్నీస్ చాలా బాగుంటాయి, స్పైసీగా కారం బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి టిఫిన్స్, అన్నీ బాగుంటాయి. చూద్దాం, ఏమో ఖాళీ ఉంటుందో ఉండదో, చాలా రష్ ఉంటుంది. Okay okay okay, stay tune, stay tune, చూస్తూ ఉండండి. కాకినాడ, చెన్నై, కత్తిపూడి,
విజయవాడ
విజయవాడ. ఎర్రవరం వచ్చాం ఫ్రెండ్స్ టిఫిన్ సెంటర్కి. చూడండి ఫ్రంట్ ఎంత ట్రాఫిక్ ఉందో. తిప్పు. ఈ లారీలన్నీ కూడా ఈ హోటల్ గురించి ఆగినవే. లారీలు, బస్సులు, కార్లు. మనం కార్ పార్కింగ్ ఎక్కడ దొరుకుతుందో చూసుకోవాలి. ఇది ఇక్కడ ఆల్రెడీ కార్లు అన్ని ఫుల్ పార్క్ చేసి ఉన్నారు. చూడండి నుంచుని ఎలా తినేస్తున్నారు ఇక్కడ.
అంత బాగుంటాయా నాన్న?
చాలా బాగుంటాయి.
చాలా బాగుంటాయి నాన్న.
చాలా తిన్నాం శ్రీవీర్, మర్చిపోయి ఫాస్ట్గా నడిచేస్తుంది.
వేడివేడి ఇడ్లీ వేడివేడిగా ఉంది. పెనం మించి పొయ్యిలో పడిందంటారు కదా, ఇది చూడండి. పెనం మించి డైరెక్ట్గా ప్లేట్లో పడితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, అదిరిపోయింది. వేడివేడి పెసరట్టు ఉప్మా. వచ్చేసాము, రాజమండ్రి వచ్చేసాము.
శ్రీవీర్,
నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఎందుకు ఎక్కడికి వచ్చాం?
రాజమండ్రికి. ఇక్కడ అంతా మార్చేసారండి నాన్న, అప్పట్లో ఉండేవి కాదు.
అప్పట్లోనా ఎన్ని సంవత్సరాలు ఎందుకు వచ్చినాయి?
ఒక్కనే లాస్ట్ మంతే రాలేదు మనం.
రాజమండ్రి వచ్చేసాము. గవర్నమెంట్ హాస్పిటల్,
శ్రీవీర్
వచ్చేసాం ఫ్రెండ్స్
పుష్కర్ కేఫ్.
వచ్చేసాం
ఆ టైప్లో యాక్చువల్గా మనం చేసే బాగా.
అత్తగారింటికి.
అత్తగారింటి.
డెడ్డి బెస్ట్ ఫ్రెండ్స్ అనేది
ఈ రోడ్ నిండా షాప్స్ ఉంటాయి.
జై శ్రీరామ్,
వచ్చాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అలా కొంచెం బొమ్మలు చూడు కింద కింద రోడ్డు మీద.
తీసాను.
వెళ్ళిపోయిన తర్వాత మరి
ఆయన అట్టేసారు బైక్ ఆయన.
అమ్మ బెన్స్ ఏం వెళ్తుంది?
బెంచ్
గీతలు పడ్డాయి అనుకున్నానా 5 లక్షలు.
అమ్మా,
అమ్మా అమ్మా
రాయుడు వీరంశెట్టి చాంబర్స్ వచ్చింది.
ఫైనల్గా వచ్చాం ఫ్రెండ్స్. పైకి వెళ్ళి మా ఇల్లు చూపిస్తా.
రాజమండ్రి వచ్చేసాం. Let's go.
అంత ఫాస్ట్గా ఎప్పుడు వచ్చింది.
నాన్న సార్
Welcome welcome.
Rajahmundry వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకు వచ్చామంటే
సత్యం స్వామి రథం
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సత్యం స్వామి రథం కాబట్టి స్వామి రథం కాబట్టి వచ్చాం ఫ్రెండ్స్.
సత్యనారాయణ స్వామి వారి వ్రతం వచ్చాం. సో అది సింగిల్ వీడియోలో రావట్లేదు. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please like, share, subscribe.
And subscribe. Bye.
Bye bye.